అక్క నమస్తే అక్క.
నమస్తే.
జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్స్ నడుస్తున్నాయి, మీరు ఎవరికి ఓటేస్తారు, ఎవరికి మద్దతు తెలుపుతారు?
నా ఓటు అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఉంది. నా గల్లీకి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకి వేస్తా. నేను ప్రస్తుతానికి ఒక గల్లీలో, ఒక బస్తీలో రెంట్కుంటున్నాను. ఆ గల్లీ వరకు, ఆ స్ట్రీట్ వరకు ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకి వేస్తా. ఫస్ట్ ఆ స్ట్రీట్ లో వాటర్, భయంకరమైన వాటర్, డ్రైనేజీ వాటర్, ఏ ట్యాపులు వాటర్, నల్లల వాటర్, ఎప్పుడు చూసినా సరే ఆ వీధి మొత్తం తడి తడిగానే ఉంటది. ఏదో పొద్దున్న లేసి కళ్ళాపు చల్లుకొని ముగ్గు పెట్టుకున్నారంటే ఒక లెక్క వచ్చింది, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ తడేనా? ఇయర్లో three hundred sixty five days తడే ఉంటుంది ఆ ఏరియా. గలీజైన వాసన, ఏ వీధి కుక్కలు అయితే అసలు ఎక్కడ లేని ఇబ్బందులు పెడుతున్నాయి వీధి కుక్కలు అయితే. కుక్కలను అరికడతలేదు ఫస్ట్, రోడ్లను అరికడతలేదు. ఇంకా ఓట్లు వేసుకుని ఏం చేసుకోవాలి? ఎవరికి వేయాలి ఓటు? నేను ఏ నియోజకవర్గానికి వేయాలి? ఏ నాయకుడికి వేయాలి ఓటు? ఏ నాయకుడు వచ్చి నా స్ట్రీట్ సమస్యలు తీరుస్తాడు? ఏ నాయకుడు వచ్చి నాకు కుక్కల బాధ లేకుండా చేస్తాడు? పగలంతా కష్టపడతాం, రాత్రికి ఇంటికి పోతే నిద్ర ఉండొద్దా? కుక్కలు ఒకటే అరుపులు, ఈ కుక్కలను తోలుకుంటా కూర్చోవాలా? పొద్దున్నే లేచి డ్యూటీలు చేసుకోవాలా? రాత్రికి నిద్రపోవాలా?
అంటే కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లైంట్ ఇవ్వు, ఏమివ్వు, చూద్దాం వస్తాం అంటారు. వాళ్ళు వచ్చేలేదు చేసేలేదు.
ఇప్పుడు నెల రోజులు ఉన్నాయి ఓట్ల, ఇప్పుడు ఎలక్షన్స్ కి. ఈ నెల రోజుల్లో మీ కాలనీకి వచ్చి ఎవరైనా బాగు చేస్తారా అని మీరు ప్రజలకు చెప్తారా?
ఫస్ట్ మా కాలనీకి వస్తే మా మా నేను ఉంటున్న బిల్డింగ్ నాలుగు ఫ్లోర్లు ఉంది, రెండు ఫ్లోర్లు మునిగిపోద్ది.
ఓ
రోడ్డు అంటూ స్టార్ట్ చేస్తే నేను ఉంటున్న స్ట్రీట్ లో రెండు ఫ్లోర్లు మునిగిపోద్ది రోడ్డు. అట్లా మునిగిపోతేనే నా నా నేనుంటున్న బిల్డింగ్ రెండు ఫ్లోర్లు మునిగిపోద్ది. అట్లా మునిగిపోతేనే ఆ రోడ్లు బాగుపడతాయి. అంతవరకు బాగు చేసేవాడు ఎవడు లేడు. ఇప్పుడిప్పుడు మొన్న ఒక రెండు నెలల క్రితం ఇటువంటి మున్సిపాలిటీలే కానీ, ఇటువంటి ఫ్లోటింగ్ వర్షాలు పెడితే వచ్చేటటువంటి ఫ్లోటింగ్లే కానీ, దీని గురించి రెండు నెలల క్రితం ఇచ్చాను నేను ఒక ఒక సోషల్ మీడియాలో. అప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ రోడ్లు రిపేర్లు చేస్తున్నారు. అది ఎంతవరకు ఇప్పుడు మళ్ళీ రేపు వచ్చే వర్షానికి కొట్టుకుపోతాయా, లేకపోతే ఎలక్షన్లు కొట్టుకుపోతాయా?
ఇప్పుడు మా
ఎలక్షన్లు చేసే ప్రచారాలు కొట్టుకుపోతాయా, లేకపోతే వచ్చే వర్షాలు కొట్టుకుపోతాయా రోడ్లు?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఆల్రెడీ మనకి పదవిలో ఉన్నప్పుడే చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఆయన చనిపోవడం వల్ల ఇప్పుడు రోడ్లను పట్టించుకోలేదు అంటున్నారు. సో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఏమైనా రోడ్లు బాగు చేస్తారని అనుకుంటున్నారు?
ఆయన బ్రతికున్నప్పుడు కూడా రోడ్లు ఏం పట్టించుకోలేదమ్మా. నేను ఈ సిటీకి వచ్చి ఇరవై ఐదేళ్ళు అయిపోతుంది. ఏ ఈ జూబ్లీ నియోజకవర్గానికి వచ్చి పదేళ్ళు అయిపోతుంది. పదేళ్ళ బట్టి ఎక్కడా లేదమ్మా, అసలు మెరుగే లేదమ్మా, బాధ్యతే లేదమ్మా. ఎవరు పట్టించుకుంటారమ్మా? ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఇంటికి వెళ్ళి డోర్ కొడితే రేపొద్దున్నే వచ్చి నా ఇంటి స్ట్రీట్ క్లీన్ చేపిస్తాడా? కుక్కల్ని అరికడతాడా? పారుతున్న డ్రైనేజీ వాటర్ నాపుతాడా? లేకపోతే తిప్పిన నల్లల వాటర్ నాపుతాడా?
ఈ వీటినే కదా నాయకుడు అంటే. అలా స్ట్రీట్లో తిరగమని చెప్పు తెలిసిద్ది. ముక్కలకి కచ్చి గడ్డ పెట్టుకొని తిరుగుతారు. మేము వేలకు వేలు రెంట్లు కట్టుకుంటూ ఏ వాటర్ ప్రాబ్లంలు, డ్రైనేజీ ప్రాబ్లంలో మేము కనుక ఉంటున్నాం. కానీ వాళ్ళు వచ్చారనుకో ఒక్క ఒక్క సెకండ్ ఉంటే డ్రై ముక్కలకి క్లాత్లు కట్టుకొని వెళ్ళిపోతారు. అంతటి దారుణంగా ఉన్నాయన్నమాట ఆ స్ట్రీట్లే కానీ, బస్తీలే కానీ, బస్తీలో ఉన్నటువంటి రోడ్లే కానీ అంత దారుణంగా ఉన్నాయి. రోడ్లో బండి వేసుకొని పోదాం అంటే భయం కదా. బండి వేసుకొని పోదాం అంటే ఒళ్ళు హోనం, బండి హోనం, గుంతలు గుంతలు, స్పీడ్ బ్రేకర్లు, రోడ్లు నిండా స్పీడ్ బ్రేకర్లు. బండి అయ్యే లక్ష లక్ష వేలు పెట్టి బండి కొనుక్కుంది రోడ్లు కప్పు చెప్పుకోవడానికా? ఎంతసేపు ఆరోగ్యాన్ని కాపాడుకునేది, నడువులన్నీ కలిపి ఒళ్ళంతా కలిపి రోడ్లు మీద హోనం చేసుకోవడానికి ఇలా ఉంది వ్యవహారం. అందుకని ఏంటంటే ఫస్ట్ రోడ్లు, ఏ వీధి లైట్లు, వీధుల్లో ఉన్నటువంటి కుళాయిలు, వీధుల్లో ఉన్నటువంటి కుక్కల్ని వీటిని అరికట్టమని చెప్పండి. అప్పుడు నా ఓటు ఎక్కడ వేసుకోవాలో అక్కడ వేసుకుంటా. ఓటు ఎవరికైనా వేస్తాం, ఓటుదే ఉంది. ఇప్పుడు ఓటు నా అలాగని చెప్పేసి ఓటు మురగ పెట్టుకోలేం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను వేసుకుంటా. నా ఇంటి సమస్య తీరిస్తే వేసుకుంటా, లేకపోతే లేదు. నా స్ట్రీట్ సమస్య తీరిస్తే వేస్తా. కుక్కల సమస్యలు ఏంటి, డ్రైనేజీ సమస్యలు ఏంటి? ఆ మరి కేసీఆర్ గారు అంత కష్టపడి భగీరథను పట్టుకొచ్చారు. ఆ భగీరథ వాటర్ మొత్తం రోడ్లు పాలవుతుంది. ఎండాకాలం రోడ్లు ఎండవు, వానాకాలం రోడ్లు ఎండవు, చలికాలం రోడ్లు ఎండవు. ఆ వర్షాకాలం వచ్చిందంటే ఇక ఫ్లోటింగ్ మొత్తం వచ్చేసి నేను ఉంటున్న ఏరియాలో సముద్రాన్ని ఈదుకుంటూ ఇంటికి వెళ్ళాలి. వర్షాలు వస్తే మొన్న వారం రోజులు వర్షాలు పడితే ఏ సముద్రంలో ఈదుకుంటూ ఇంటికి వెళ్ళా నేను. సగం ఇక్కడ వరకు తడిచిపోయింది నాకు ఏరియా. ఇక్కడ వరకు తడిచిపోతే ఎంత హైట్ తక్కువ ఉన్నానా నేను? నేను చిన్న రెండు అడుగులు మూడు అడుగులు వెళ్ళలేదు, ఐదున్నర అడుగులు మనిషిని సగం వరకు ఈదుకుంటూ వెళ్ళానంటే అంత దారుణంగా ఉన్నాయన్నమాట రోడ్లు. ఈ రోడ్లు ఎప్పుడు బాగు చేస్తారని నేను ఎవరినైనా అడుగుతున్నాను, ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. నేను నా ఇంటి స్ట్రీట్ దగ్గరకు వచ్చి నా పరిస్థితిని ఎవరు గమనించి నాకు ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకి వేస్తాను.